ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఈ పై దాకా వచ్చింది. ఇప్పుడు పూలు కోస్తానండి. వాన వచ్చేటట్టుంది. పూలు కోస్తుంది దాకా వాన రాక వాళ్ళు కట్టి ఇట్లా చుట్టి పెట్టేస్తారు. అప్పుడు పూలు వాడిపోకుండా ఉంటాయి. ఇది కూడా ఒక టిప్పే అండి. మనకి బాల్ లాగా చుట్టి పెట్టేయాలి. చుట్టి పెట్టామంటే మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అంటే కనీసం త్రీ డేస్ అయినా బాగుంటాయి. హాయ్ అండి, ఈరోజు నా చిన్ననాటి స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇది సన్నజాజుల చెట్టు అండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అమ్మ ఫ్రెండ్ ఉండేవాళ్ళు. వాళ్ళ ఇంటికి రోజు రేకులు ఎక్కి నేను పూలు కోసేది. అవి ఇది అమ్మ వాళ్ళకి తెచ్చిస్తే రోజు కట్టి దేవుడికి పెట్టి ఇంట్లో మాకు ఎక్స్ట్రాగా వచ్చి మేము కూడా పెట్టుకునేవాళ్ళం అండి. అట్లానే ఆ గుర్తుగా నేను ఇప్పుడు సన్నజాజుల చెట్టు వేసుకున్నాను. ఇది చాలా పూలు పూస్తుందండి. దానికి ఈ పూలు పూసేదానికి నేను ఏం చేస్తాను కూడా మీకు చెప్తాను. కానీ అప్పుడప్పుడు ఆగిపోతుంది పూలు పూసేది. అలాంటప్పుడు నేను కొంచెం కేర్ తీసుకుంటే చాలు, బాగా పూలు పూస్తుంది. ఇప్పుడు మీకు అది చూపిస్తాను, ఈ పూలు కోసేది చూపిస్తాను. దాంతో మీకు దీనికి ఏం కేర్ తీసుకుంటున్నాను చెప్తానండి. ఇది ఎక్కడ వేసానంటే మాకు ఓపెన్ ప్లేస్ అయితే ఏం లేదండి ఎక్కువగా. ఇది మా ఇంటి అవుట్ సైడ్. ఇది సన్న సొందు వస్తుంది. ఆ సొందులో నుంచి చిన్న ఒక స్టెమ్ గుచ్చాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో నుంచి సెకండ్ ఫ్లోర్ దాకా పోయింది సన్నజాజుల చెట్టు, పై దాకా వెళ్ళిందండి. ఇది వేసి కూడా నేను చాలా ఇయర్స్ అయిందండి. ఇంచుమించు నాకు సెవెంటీన్ ఇయర్స్ దాకా అయిపోయి ఉంటుంది ఇది వేసి. ఇది ఇప్పుడు బాగా చాలా పూలు వస్తుందండి. ఇది కోసి చూపిస్తాం మీకు. ఫస్ట్ రండి, ఇక్కడ ఇది చూడండి. ఇక్కడ ఇది రేకులు రేకుల మీద ఎక్కాను అనుకోకండి. ఇది కొంచెం స్ట్రాంగ్గానే వేయించున్నాను. ఇది చాలామంది లాస్ట్ టైం నేను షార్ట్ రీల్ పెట్టినప్పుడు పడిపోతారని చాలామంది కామెంట్ పెట్టారండి. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇది చాలా స్ట్రాంగ్గా వేస్తున్నారండి. ఇక్కడ నేను లాస్ట్ టైం చూడండి కొంచెం రిపేర్ ఇంట్లో రీమోడల్ చేయించినప్పుడు కొంచెం ఈ పైపులన్నీ స్ట్రాంగ్గా పెట్టించాను. ఇక్కడ ఒక పైప్ ఉందండి, నాలుగు పక్కల పైపులు ఉన్నాయి. అందువల్ల పడతామన్న భయం ఏమి ఉండదు. కాకపోతే ఎవరిని ఎక్కించను, నేను మట్టుకు ఎక్కుతాను ఇక్కడికి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇటు నుంచి స్టెప్స్ పై నుంచి ఎక్కుతాను నేను, చూపిస్తా ఉండండి.
ఇక్కడే నేను టెర్రస్ గార్డెన్ కూడా పెట్టున్నానండి. అక్కడంతా వెజిటబుల్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈ జామ చెట్టు, పెద్ద జామ చెట్టు ఇది పైదాకా వచ్చింది. చూపిస్తాను రండి, పూలు వస్తుంది కోస్తాను. ఇప్పుడు రేకుల మీద ఎక్కుతానండి, భయపడవాకండి మీరు, నేను పడను, జాగ్రత్తగానే ఎక్కుతాను. అంటే దేవుడి కోసం ఈ పూలు కోస్తున్నాను కదండి, అందువల్ల ఆయన కాపాడతాడని నమ్మకంతో ఎక్కుతున్నాను. నేను చిన్నప్పుడు గోడలు చెట్లు ఈ విధంగా రేకులు ఎక్కి భలే ఆటలు ఆడేవాళ్ళం అండి. మళ్ళీ చాలా ఏళ్ళ గ్యాప్ తర్వాత ఈ విధంగా ఎక్కాల్సి వస్తుందండి. ఇదండి, అది కింద నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఈ పై దాకా వచ్చింది. ఇప్పుడు పూలు కోస్తానండి. హాయ్. ఇది నాలుగు మూరల దాకా పూలు పూసేదండి. ఇప్పుడు కూడా పూస్తున్నాయి, ఇంచుమించు మూడు మూరలు పూస్తున్నాయి. మధ్యలో చాలా రోజులు ఆగిపోయినాయండి పూలు పూసేది. తర్వాత నేను బాగా ప్రూనింగ్ చేశాను. తర్వాత దీనికి మెయిన్ ఏమి ఇస్తాను కూడా ఇప్పుడు చెప్తాను మీకు పూలు కోసేసిన తర్వాత.
అందుకని ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
మా చిన్నోడైతే ఇట్లా పూలు కోస్తుంటే గోడ మీద పిల్లి అనేదండి.
ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే ఫోటో టెన్ ఇయర్స్ బ్యాక్ది, అది నాకు తెలియకుండా తీసి సేవ్ చేసి పెట్టున్నాడండి. ఇంతకుముందు అయితే రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళేదండి. ఈ పూలు ఓపికగా కట్టి స్వామికి అమ్మవారికి మాలగా ఇచ్చేదాన్ని.
పక్కనే మాకు శివాలయం ఉంది. శివాలయంలో అమ్మవారికి శివయ్యకి ఇచ్చేది. కార్తీక మాసం అయితే ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళి
దీపం పెట్టి స్వామికి అమ్మవారికి మాల అలంకరించిన తర్వాత చూసుకొని వచ్చేదాన్ని.
అంత ఇష్టం నాకు ఈ పూలు దేవుడికి పెట్టాలంటే. ఈ దీంట్లోనే మల్లి చెట్టు కూడా వచ్చింది. కొంచెం మల్లి మొగ్గలు నాలుగు వచ్చినాయండి, కనిపిస్తున్నాయా? చాలా చల్లగా ఉంది ఈరోజు, ఒళ్ళ వాన వచ్చేటట్టుంది. పూలు కోస్తుంది దాకా వాన రాకుంటే చాలు.
చిగురు స్టార్ట్ ఒకటి రెండు పడతా ఉంది. కట్టేసి అవి కోసేయమ్మా. మా అమ్మమ్మ ఇంట్లో కూడా ఇట్లానే కోసేదండి చిన్నప్పుడు నేను.
అప్పుడు ఆ పూలతో నాకు మా అక్క రకరకాల జడలు అల్లేదండి.
అక్కడ కొంచెం ఉన్నాయి, అవి కూడా కోసేస్తా. పూలన్నీ కోసేస్తానండి. ఇక్కడ కొన్ని సన్ సెంటు జాజులు ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా కోసేస్తాను. ఈ దగ్గర నుంచి చెప్పి ఒక్క రెండు సెంటు జాజులు అండి ఇవి. ఇవి ఇప్పుడే పూయడం స్టార్ట్ అయ్యాయి, అందువల్ల ఎక్కువ లేవు. అయితే ఇవి కింద వేస్తున్నానండి. జామ చెట్టులో నుంచి చెట్టు అంతా లోపలికి వెళ్ళిపోయింది. మొన్న పాము వచ్చింది దెబ్బకి, తీయాలంటే భయం వేస్తుంది, అందువల్ల ఉన్న వరకు కోస్తున్నాను నేను. ఈ బాగా అల్లుకుంటే పైదాకా వెళ్తే ఎక్కువ పూలు వస్తాయి. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, కొంచెం ఉన్నాయి చూపిస్తాను చూడండి. అయితే చాలా ఇష్టం ఈ పూలు అంటే నాకు. చూడండి, ఇటు పూస్తే ఇట్లా ఇట్లా ఉంటాయి బుజ్జిగా, బెల్ల బా ఎక్కువ పెటల్స్ ఉంటాయి దీనికి, చిన్న కాడు ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి. ఇవి చెట్లో పూస్తేనే బాగా అందంగా ఉంటాయండి. పక్కన టెంపుల్ సౌండ్ వినిపిస్తుందో లేదో మీకు, ఆ మంత్రాలు ఇప్పుడు ఈరోజు త్ర త్రయోదశి అండి. ఈరోజు ఫస్ట్ నందికి అభిషేకం చేసి తర్వాత శివయ్యకి కూడా అభిషేకం చేస్తారండి. వినిపిస్తుందా సౌండ్ మీకు? అబ్జర్వ్ చేయండి.
ఇదోండి, ఈ పూలన్నీ కట్టేశాను. ఇప్పుడు ఈ పూలు కడతా నా చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటాను.
ఈ టెంకాయ చిప్పులు లాస్ట్ టైం అడిగారండి కొంతమంది, ఏందని మీరు తయారు చేస్తారని. నేను తయారు చేయలేదు. ఇవి వచ్చి మా పిల్లలు బాలీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి నా గిఫ్ట్గా. నెక్స్ట్ ఈ కాటు కూడా అడిగారండి. లాస్ట్ టైము కొత్తిమీర మెంతికూర వీడియో పెట్టినప్పుడు కొంతమంది అడిగారండి, ఈ కాటు ఉంది కదండి, ఈ కాటు చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు, లింక్ పెట్టమని. ఇది నేను కొనలేదండి. మా నాన్న చిన్నప్పుడు మా కొత్తగా హౌస్ కొన్నారు, అంటే పాత ఇల్లే కొన్నారండి. అది దాంట్లో దంతులు వచ్చాయి, పైన దంతులు ఇల్లు కదండి అప్పుడంతా ఉండేది. ఆ దంతుల్లో టేకు ఉన్నింది, అది తీయించి నాన్న మంచాలు చేయించాడండి, ఒక ఐదు మంచాలు. దాంట్లో సేమ్ ఇలాంటి నాలుగు చేయించాడు, దీనికన్నా పెద్దది ఒకటి చేయించారండి. మేమంతా ఈ మంచాల మీద ఈవినింగ్ అయితే పైన పడుకునేది, నక్షత్రాలు చూసి చుక్కలంతా లెక్క పెడతా ఉండేది. వీటి మీద కూర్చొని భోంచేసేవాళ్ళము. చాలా బాగుండేది, అంత పెద్ద ఓపెన్ ప్లేస్ ఉండేది. ఈవినింగ్ ప్రతిరోజు ఎండాకాలం అయితే చాలు మా మామయ్య అయితే దేవుడి స్టోరీలన్నీ చెప్తా ఉండేది మాకు. చాలా బాగుండేది. ఇట్లా పూలు కోసి కడతా ఉండేవాళ్ళము. చాలా స్వీట్ మెమరీస్ మర్చిపోలేకపోతున్నాను, దానికి గుర్తుగా ఉంటుంది ఇప్పటికీ అనే ఉద్దేశంతో నేను ఇది అట్టే భద్రంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకో స్వీట్ మెమరీ చెప్తా మీకు. దీని మీద మేము ఎక్కి ఎగిరేవాళ్ళం, బాగా ఆటలాడేవాళ్ళము. ఎగరతా ఉన్నప్పుడు మా తమ్ముడు నేను ఎగిరి ఎగరతా ఉంటే మా తమ్ముడు తోసేసాడండి ఒకసారి నన్ను. అప్పుడు పడి ఇక్కడ గడ్డంతో చీలిపోయింది, కుట్లేసారు నాకు. అది ఇంకా గుర్తుండిపోయింది ఇక్కడ. అది కూడా నాకు స్వీట్ మెమరీయే. ఈ మంచం అందుకని చాలా చాలా గుర్తుగా పెట్టుకుంటాను. నేనున్నంతకాలం ఈ మంచం ఉంటుంది. అట్లా ఇంకా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయండి. ఇంకా రాబోయే వీడియోస్లో మీకు కొన్ని కొన్ని చూపిస్తుంటాను. అయితే మీరు నాకు కామెంట్ చేయాలి. అందరు చూసి ఇంట్రెస్ట్గా లైక్లు కొడితే మళ్ళీ మళ్ళీ నాకు వీడియో చేయాలనిపిస్తుంది. అందువల్ల మీరు మీరు కామెంట్ చేసి మీ స్వీట్ మెమరీస్ ఏమున్నాయని మాకు చూపించండి మేడం అంటే నేను చూపిస్తానండి. మామూలుగా ఫెస్టివల్స్ అప్పుడు మనకి ఫ్లవర్స్ అన్ని కాస్ట్ ఎక్కువ అమ్ముతారు కదా, దేవుడికి పెట్టాలంటే మనకి అప్పుడు ఎక్కువ పటాలు నిండా పెడతాం కదా పూలు. అందుకని నేనేం చేస్తానంటే ఇలా కట్టేస్తాను, లేదంటే టైం లేదనుకోండి కట్టకుండానే ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేస్తా. అంటే డైరెక్ట్గా పెట్టను, వీటిని కవర్లో వేసేసి ఒక బాక్స్లో టైట్గా మూతేసి పెట్టేయాలి. అది కూడా మీకు ఎలాగో చూపిస్తానండి. ఇప్పుడు వర్షం వచ్చేటట్టుంది, ఉరుములు కూడా వస్తున్నాయండి.
నెక్స్ట్ ఒక సబ్స్క్రైబరు షార్ట్ వీడియోలో కామెంట్ చేశారండి, మీరు రేకులు ఎక్కి పూలు కోసి తల్ల పెట్టుకోవడం అవసరమా, అంత రిస్క్ తీసుకుంటున్నారని చెప్పారు. అలా నా గురించి అంత కేర్గా చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అయితే మీరు గమనించారో లేదో, నేను ఎప్పుడు పూలు పెట్టుకోనండి, దేవుడికి పెట్టి ఇచ్చిన పూలు మట్టుకే నేను తల్లో పెట్టుకుంటాను.
ఈ పూలు కట్టేది మా నాన్నమ్మ నేర్పించారండి, చిన్నప్పుడే నేర్చుకున్నాను నేను. రోజు చెట్లు ఆకులు ఉంటాయి కదా, ఆకులన్నీ తీసి ఆ దారంలో ఇట్లా కట్టి ప్రాక్టీస్ చేసేదాన్ని. స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపించింది, ఇంకా అలవాటు అయిపోద్ది, ఈజీగా ఫాస్ట్ కట్టేస్తాను ఇప్పుడు. ఈ చెట్టు వేసినప్పటి నుంచి నేను ఇట్లా పూలు కట్టి ఎక్కడ తీర్థయాత్రలకు వెళ్ళినా కానీ అవి కార్లో వెళ్తాం కదండి, ఏసీ కారు ఉంటుంది కదా, వెనకాల బాక్స్లో పెట్టేస్తాను కవర్లు వేసి, అవి వాడిపోకుండా ఉంటాయి.
అప్పుడు వాటిని తీసుకెళ్ళి గుళ్ళో ఇస్తాను.
అయితే వాళ్ళు కంపల్సరీగా వేస్తారండి, దేవుడికి అలంకరిస్తారు. అప్పుడు అది చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. కార్తీక మాసం అయితే ముఖ్యంగా మా శివయ్యకి సోమవారాలు చాలా బాగా అలంకారం చేస్తారండి. ఆయనకి మాల వేసి నేను చూసుకొని దగ్గరుండి చూసుకొని వస్తాను.
మేమైతే మా పెద్దవాళ్ళు పూలు కడుతుంటే పక్కన కూర్చొని ఈ విధంగా సెట్ చేసి హెల్ప్ చేసేవాళ్ళం అండి. అప్పుడు వాళ్ళకి పూలు కట్టేది త్వరగా అయిపోయేది.
నెక్స్ట్ ఈ పూలు పూసేదానికి నేనేమి ఇస్తాను కూడా మీకు చెప్తానని చెప్పాను కదండి, అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓ చినుకులు స్టార్ట్ అయ్యాయండి, కట్టెళ్ళి పూలు కడతాను.
ఇవి మనం దేవుడికి పెట్టిన పూలు ఉంటాయి కదండి, అవి డైరెక్ట్గా ఈ ప్లాంట్కి ఇచ్చేస్తాను. అది నేల మీద వేసాను కాబట్టి అది కంపోస్ట్ లాగా అయిపోద్ది, డీకంపోజ్ అయిపోయి.
ఈ ప్లాంట్ బాగా ఎనర్జీ వచ్చి మొగ్గలు స్టార్ట్ అయ్యి బాగా పూలు పూస్తాయి.
ఇది చూడండి, ఇది ఇస్తాను. దీంతో పాటు మనం చేపలు కడిగితే ఆ వాటర్ వస్తాయి కదా, అవి మాంసం మటన్ కానీ చికెన్ కానీ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా ఇచ్చేస్తుంటాను. దీనివల్ల పూలు బాగా పూస్తాయండి. దీంతో కొన్ని కొమ్మలన్నీ కట్ చేసేసి పూలు పూసిన తర్వాత కాయలు వస్తాయి కదండి, ఆ కాయలన్నీ గిల్లేస్తూ ఉండాలి, అప్పుడు పూలు బాగా పూస్తుంది. ఈ పూలు డైరెక్ట్గా ఇక్కడి నుంచి వేసేస్తానండి, లేదంటే కింద నుంచి కూడా ఇవ్వచ్చు.
అలాగే ఫ్రూట్ పీల్స్, వెజిటబుల్ పీల్స్ కూడా డైరెక్ట్గా ఇచ్చేస్తుంటాను. బయట వర్షం స్టార్ట్ అయిందండి, అందువల్ల లోపల వచ్చి పూలు కడుతున్నాను. అంతేకాకుండా రీసెంట్గా జామ చెట్టు మీద పాము కూడా వచ్చింది కదండి, అందుకని లోపలికి వచ్చేసాము. ఇప్పుడు ఎన్ని మూరలు వచ్చాయి కొలుస్తాను.
మూడు మూరలు వచ్చాయి. ఇవి అలాగే దేవుడికి మాల వేస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు నిన్న పూలు కట్టున్నాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, చూపిస్తాను, వాడిపోకుండా అలాగే ఉన్నాయి. ఈ పూలు అయితే నిన్నటి అండి, అట్లనే కవర్లో పెట్టి బాక్స్లో పెట్టి పెట్టేస్తాను. ఇంకా మనం మొగ్గలు గట్టి పెడితే అట్లే ఉంటాయి. ఇప్పుడు ఈ పూలు అలాగే పెట్టేస్తే ఫ్రిడ్జ్లో త్రీ డేస్ వరకు వాడిపోకుండా అలాగే ఉంటాయండి. చూసారు కదండి, ఇవి ఇవి కూడా నాలుగు మూరలు దాకా ఉన్నాయి. నెక్స్ట్ ఈ రోజు ఇవన్నీ ఇప్పుడు ఎట్లా పెట్టానో చూపిస్తాను నేను. ఇప్పుడు దీన్ని మనం పూలు కట్టేవాళ్ళు మనకు బయట అమ్ముతారు కదండి, వాళ్ళు కట్టి ఇట్లా చుట్టు పెట్టేస్తారు, అప్పుడు పూలు వాడిపోకుండా ఉంటాయి. ఇది కూడా ఒక టిప్పే అండి మనకి. ఇలా బాల్ లాగా చుట్టి పెట్టేయాలి. చుట్టి పెట్టామంటే మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అంటే కనీసం త్రీ డేస్ అయినా బాగుంటాయి. నేను ఒకసారి ఊరికి వెళ్ళేటప్పుడు ఇలా చుట్టి కవర్లో వేసి పెట్టేస్తాను బాక్స్లో.
అయితే వీటిని పుయ్యక ముందు మొగ్గల స్టేజ్లో కట్టి పెడితే ఎలా పెట్టామో అలా ఫ్రెష్గా ఉంటాయండి.
ఇప్పుడు దీన్ని టైట్గా చుట్టేయాలండి కవర్ని. ఇట్లా బాక్స్లో దేంట్లో దాంట్లో స్టీల్ బాక్స్ అయినా పర్లేదు, ప్లాస్టిక్ బాక్స్ అయినా పర్లేదు, చుట్టి మూత టైట్గా పెట్టేయాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, మామూలుగా పెట్టేయాలండి ఫ్రిడ్జ్లో. ఇలా పెడితే మనకి పూలు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాంటి స్వీట్ మెమరీస్ మీకు ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ హ్యాపీ మూమెంట్స్ ఏమన్నా ఉంటే నా కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.